హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం సైకాలజీలో భాగంగా ఎరిక్ ఎరిక్సన్ అనే మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఏ విధంగా ఉందో చూద్దాం. ఈయన మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఎవరు? ఎరిక్ ఎరిక్సన్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈయన గురించి బిట్టు లేనిది ఎగ్జామ్లో ఉండనే ఉండదు అస్సలు. ఈయన యొక్క వికాస సిద్ధాంతాలు ఏంటో చూద్దాం. మనోసాంఘిక వికాస దశలు, వయోపరిమితులు, డ్రాఫ్ట్ కాపీ అంటే ఇయర్స్, మనోసాంఘిక సంక్షోభాలు, సంక్లిష్ట పరిస్థితులు, సద్గుణాలు. ఈయన దశలు వచ్చేసి మొత్తం ఎనిమిది దశలు అండి. ఫస్ట్ దశ పూర్వ శైశవ దశ. ఇది పుట్టినప్పటి నుండి సంవత్సరం ఒకటిన్నర సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది అకాడమీ తెలుగు టెక్స్ట్ బుక్లో, ఇదేమో డ్రాఫ్ట్ కాపీలో జీరో నుంచి వన్ ఇయర్ అంటే రెండు విధాలుగా ఇచ్చిండు ఇక్కడ. మనం ఇది గుర్తుంచుకుందాం. పూర్వ శైశవ దశలో నమ్మకం, అపనమ్మకం అనే రెండు సంక్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయి. సద్గుణం వచ్చేసి ఆశ అండ్ నమ్మకం. నెక్స్ట్ ఉత్తర శైశవ దశ ఒకటిన్నర సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల వరకు. డ్రాఫ్ట్ కాపీలో వచ్చేసి two to two to three years. మనోసాంఘిక సంక్షోభాలు వచ్చేసి స్వయం ప్రతిపత్తి లేదా సందేహం. ఇదేది ఉత్తర శైశవ దశలో స్వయం ప్రతిపత్తి లేదా సందేహం. సద్గుణం వచ్చేసి తలంపు లేదా మనోబలం. నెక్స్ట్ ఉత్తర శైశవ దశ ఐదు ఓవర్ కదా. క్రీడా దశ next three to six years. Book draft కాపీలో త్రీ టు ఫైవ్ ఇయర్స్. చొరవ చూపడం లేదా తప్పు చేశానన్న భావన. మనోసాంఘిక సంక్షోభాలు వచ్చేసి చొరవ చూపడం లేదా తప్పు చేశానన్న భావన, అపరాధ భావన. సద్గుణం వచ్చేసి ప్రయోజనం, లక్ష్యం. నెక్స్ట్ పాఠశాల పాఠశాల దశ. దీన్నే ప్రాథమిక పాఠశాల దశ అంటారు. ఇది ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వయసు గల వారిలో ఉంటుంది. సాంఘిక మనో సంక్షోభాలు వచ్చేసి శ్రమించడం లేదా న్యూనతా భావం. సద్గుణం సామర్థ్యం, క్రమశిక్షణ. నెక్స్ట్ కౌమార దశ, ఉన్నత పాఠశాల దశ. పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు, అంటే ట్వెల్వ్ టు ట్వంటీ ఇయర్స్. పాత్ర పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధం. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం.
తదాత్మ్యం అండ్ సంభ్రమణ. అంటే ఈ రెండు కాకుండా ఈ రెండు ఇచ్చినా గుర్తుంచుకోవాలి. సద్గుణం వచ్చేసి విశ్వసనీయత. నెక్స్ట్ పూర్వ వయోజన దశ ఇరవై సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు. సాన్ మనోసాంఘిక సంక్షోభాలు వచ్చేసి సని సాన్నిహిత్యం లేదా ఏకాంతం. సద్గుణం వచ్చేసి ప్రేమ. మధ్య వయోజ దశ ముప్పై నుంచి అరవై సంవత్సరాల వరకు ఉంటుంది. ఉత్పాదకత లేదా స్తబ్దత వచ్చేసి సంక్లిష్ట పరిస్థితులు. సద్గుణం వచ్చేసి సంరక్షణ. నెక్స్ట్ లాస్ట్ దశ పరిపక్వ దశ అరవై సంవత్సరాల పైన ఉంటుంది. క్లిష్ట పరిస్థితులు వచ్చేసి సమర్థత, చిత్తశుద్ధి, నిరాశ. సద్గుణం వచ్చేసి సూక్ష్మ బుద్ధి. ఇందులో ఖచ్చితంగా ఒక బిట్ గ్యారంటీ. చూడండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.